Welcome to Appa News. Madnoor మండల కేంద్రంలోని కృష్ణ నేచురల్ ఫ్యాక్టరీలో పత్తి రైతులకు శుభవార్త. Cotton Corporation of India C C I ఆధ్వర్యంలో పత్తి కొనుగోలు కేంద్రం అధికారికంగా ప్రారంభమైంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన జుక్కల్ ఎమ్మెల్యే తోట లక్ష్మీకాంతారావు పూజా కార్యక్రమాలతో కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించి రైతులతో మాట్లాడారు. ఒక క్వింటాల్ పత్తికి ప్రభుత్వం నిర్ణీత కనీస మద్దతు ధర ఎనిమిది వేల నూట పది రూపాయలు. రైతులకు పారదర్శకంగా ఎలాంటి ఇబ్బందులు లేకుండా కొనుగోలు జరుగుతుందని ఎమ్మెల్యే వివరించారు. రైతుల సంక్షేమమే తమ ప్రభుత్వ ప్రధాన ధ్యేయమని, రైతులకు భరోసా ఇవ్వటంలో తెలంగాణ ప్రభుత్వం ఎప్పుడూ ముందుంటుందని ఆయన స్పష్టం చేశారు. కార్యక్రమంలో బాన్సువాడ సబ్ కలెక్టర్ కిరణ్మయి, జిల్లా మార్కెట్ కమిటీ అధికారి Ramya, market chairman Soujanya Ramesh, market vice chairman Paramesh Patel, single window chairman Seenu Patel, మండల పార్టీ అధ్యక్షుడు సాయిలు, నాయకులు రమేష్ వటరల్ వార్, సాయి పటేల్, మీర్జాపూర్ ఆలయ చైర్మన్ రామ్ పటేల్, మాజీ ఎంపీటీసీ గడ్డం లక్ష్మణ్, కొండా గంగాధర్, హనుమండ్లు గోపి, నాగేష్ పటేల్, బాలు షిండే తదితరులు పాల్గొన్నారు. ఫ్యాక్టరీ యజమాని రాజేష్ కాకని, మార్కెట్ అధికారులు, సూపర్వైజర్లు రామచందర్, సత్యం మరియు రైతులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. రైతులు ప్రభుత్వం నిర్ణయం పట్ల హర్షం వ్యక్తం చేస్తూ సరైన సమయంలో పత్తి కొనుగోలు ప్రారంభమవడం తమకు ఎంతో ఉపశమనం కలిగించిందని తెలిపారు.
ఈరోజు మద్నూర్ మార్కెట్ యందు ఎల్ వన్లో అలాట్ అయిన కృష్ణ న్యాచురల్ ఫైబర్ ginning mill open చేయడం జరిగింది. ఎమ్మెల్యే గారి ద్వారా మరియు సబ్ కలెక్టర్ మేడం ద్వారా ప్రారంభించడం జరిగింది. పత్తికి ఎనిమిది వేల ఒక వంద పది రూపాయలు ఎంఎస్పి ధర నిర్ణయించడం జరిగింది. మనకు ఎనిమిది నుంచి పన్నెండు శాతం తేమ ఉన్నప్పుడు మాత్రమే సీసీఐ కొనుగోలు జరుగుతుంది. ఇది రైతులు గమనించగలరు. ఇంటి వద్దే మంచిగా ఆరబెట్టుకొని పత్తిని ఎంఎస్పి ధర పొందగలరని రైతులకు విజ్ఞప్తి. పన్నెండు శాతం కంటే ఎక్కువ ఉంటే సీసీఐ కొనుగోలు జరగదు. రైతులు ఈ స్పాట్ బుకింగ్ని చేసుకొని దళారులకు మోసపోకుండా రైతులు దళారుల వద్ద మోసపోకుండా ఈ సీసీఐ ద్వారా అమ్ముకొని ఈ కిసాన్ కపాస్ యాప్ని సద్వినియోగం చేసుకొని లాభాన్ని పొందగలరని కోరుతున్నాను.